అందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాలు అయితే మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరి స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి లైక్ అండ్ షేర్ చేయండి. మీకు కాకపోయినా పక్క వాళ్ళకి ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే ముఖ్యంగా గమనించాలి, ఎవరికైతే హార్ట్కి సంబంధించి ఇష్యూస్ ఉన్నాయో ఖచ్చితంగా ఈ వీడియో చివరి దాకా చూడడమే కాదు, ముఖ్యంగా ఇందులో భాగంగా మీ యొక్క డాక్టర్ని అయితే సంప్రదించండి. ఎందుకంటే ఒక కంప్యూటర్కి ప్రాసెసర్ అనేది ఎంత అవసరమో మనిషికి గుండె అనేది అంత అవసరం. అది లేనిదే మనిషి అనేది పరుగు తీయలేడు. ఇక అదేవిధంగా ప్రస్తుతానికి మనకి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి, ఇప్పుడున్న సమస్యలను బట్టి ఆధారపడి ఉంటుంది. మనందరికీ తెలిసిందే, ఛాతిలో నొప్పి కానివ్వండి, లేకపోతే గ్యాస్ట్రిక్ సంబంధించిన పెయిన్స్ కానివ్వండి, ఇటువంటి వచ్చినా కూడా కొంతమంది భయాందోళనకైతే గురవుతూ ఉంటారు. మరి ఇందులో భాగంగా ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళడం తప్పు లేదు. కాకపోతే అది హార్ట్కి సంబంధించిందా లేకపోతే నిజంగా లేకపోతే ఏదో గ్యాస్ట్రిక్ సంబంధించిందా అనేది మీరు తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈసీజీని అయితే మీరు తీసుకోవాలి. ఈసీజీ అనేది ఖచ్చితంగా ఈజీగా చేస్తారండి ఎక్కడైనా మీరు కన్సల్ట్ అయితే. కాకపోతే మీకు అక్కడ ఫెసిలిటీ అనేది ఉండాలి. ముఖ్యంగా మనలో చాలామంది ఫ్యాటీ లివర్ వ్యాధి గురించి అయితే విన్నారు, కానీ చాలా కొద్ది మందికి మాత్రమే ఫ్యాటీ హార్ట్ గురించి అయితే తెలుసు. గుండె చుట్టూ కొవ్వు అనేది పేరుకుపోవడం అనేది ఈ యొక్క పరిస్థితి ఫ్యాటీ హార్ట్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది సైలెంట్ కిల్లర్ అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఒక మాట వినగానే చాలామందికి భయం అయితే వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే మరి చిన్న చిన్న పెయిన్స్ వచ్చినా లేకపోతే గుండెల్లో ఒక మంట లాంటిది వచ్చినా కూడా చాలా వరకు కూడా భయపడుతూ ఉంటారు. కానీ ముందుగా మీరు కన్ఫర్మేషన్ అనేది ఈసీజీ ద్వారానే తెలుసుకోగలుగుతారు. ఎప్పుడైనా సరే గుండెకి సంబంధించిన ఏ ప్రాబ్లం అయినా కూడా ముందు ఈసీజీ ద్వారా బయటపడుతుంది. ఆ తర్వాత మనం కన్ఫర్మేషన్ అనేది చేసుకోవచ్చు. మిగతా ఫర్దర్ స్టెప్స్ అనేది డాక్టర్ అయితే మీకు చెప్తూ ఉంటారు. ఇక గుండె వైఫల్యం, అదేవిధంగా ఇతర ప్రాణాంతక సమస్యల ప్రమాదాన్ని పెంచుతుంది. అందుకే ఫ్యాటీ హార్ట్ గురించి మనం తప్పకుండా తెలుసుకోవాలండి. అయితే అసలు ఫ్యాటీ హార్ట్ అంటే ఏంటి? మరి ఇప్పటికే కొంతవరకు క్లారిటీ అనేది ఇచ్చాను. మరి ఈ యొక్క సమస్యలకి కారణాలు ఏమై ఉండొచ్చు, లక్షణాలు ఎలా ఉంటాయి, అదేవిధంగా ఏం చేయాలో అన్న పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా అసలు ఫ్యాటీ హార్ట్ అంటే గుండెల మనకి ఒక నరాలు ఏదైతే చిన్న చిన్న నర్వ్స్ ఉంటాయి కదండి, వీటి మధ్యన మనకి ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది ప్రాపర్గా అవ్వకుండా కొవ్వు అనేది చేరిపోతుంది. ఎప్పుడైతే ఒక కొవ్వు అనేది చేరిపోతుందో అప్పుడు మనకి గుండెపై ఒత్తిడి అనేది పడుతుంది. దీంతో ఏమవుతుందంటే బీపీ కానివ్వండి, ఇతరితర అనారోగ్య సమస్యలు ప్రతిదీ కూడా తలెత్తుతాయి. చాలా వరకు కూడా ఎక్కువగా చూసుకున్నట్లయితే మనలో సన్నంగా ఉన్నా లావుగా ఉన్నా కూడా ఇటువంటివి అయితే ఫేస్ చేసిన వాళ్ళు ఉంటారండి. కేవలం లావుగా ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, అది కూడా మీరు గమనించాలి. ఎందుకంటే ఒక పర్సన్, ఒక వ్యక్తి ఎవరైతే సన్నంగా ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క గుండె మధ్యన మాత్రం మనకి క్రొవ్వు అనేది చేరుకుంది అంటే మాత్రం ఖచ్చితంగా అది చాలా వరకు కూడా అనారోగ్య సమస్యలకైతే దారితీస్తుంది. అందుకే మనం చెప్పుకోవచ్చు, సన్నంగా ఉన్నా లావుగా ఉన్న బీపీలు, షుగర్లు ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో కామన్ అయిపోతూ ఉంది.
ఇక అసలు విషయానికి వద్దాం. గుండె పంపింగ్ అనేది సరిగ్గా లేకపోవడం వల్ల నిరంతరం అలసట అనేది బలహీనత పడుతుంది. మరి ఇది కూడా మీరు గమనించాలి. దీనికి సంబంధించిన అతిపెద్ద సిమ్టమ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఒక రకమైన సూచనలు ఇవన్నీ కూడా ఫ్యాటీ హార్ట్ కలిగి ఉన్న వాళ్ళకి ఎక్కువగా సూచించేవి ఇవన్నీ కూడా. ఇక ఫ్యాటీ హార్ట్ కారణంగా గుండెపై ఒత్తిడి అనేది బాగా పడుతుందండి. దీంతో ఛాతి నొప్పి కూడా మరియు అదేవిధంగా భారంగా కూడా అనిపిస్తూ ఉంటుంది. అయితే ఛాతి నొప్పి అనేక రకాల సందర్భాల్లో కూడా వస్తుంది. అది ఇందాక మీకు చెప్పినట్లుగా గ్యాస్ట్రిక్ కావచ్చు, లేకపోతే ఇతరితర కారణాలు కూడా అవ్వచ్చు. అందుకే మీరు ముందు ఈసీజీ ద్వారా కన్ఫర్మేషన్ అయితే చేసుకోండి. ఇక చిన్న పనులు చేసినప్పటికీ కూడా శ్వాస తీసుకోవడం అనేది ఇబ్బంది ఉంటుంది. మనలో కొంతమంది కుటుంబాల్లో చూస్తూ ఉంటాం, ఏదైనా ఒక చిన్న పని చేస్తే చాలు ఎక్కువగా అలసిపోతూ ఉంటారు, లేకపోతే ఎక్కువ శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి ఇదే తరుణంలో నిద్రపోతున్నప్పుడు కూడా ఆ గురక అయితే వినిపిస్తూ ఉంటాయి. గురక వినిపించడం పెద్ద ప్రాబ్లం కాదని చెప్పుకోవచ్చు. కానీ కొన్ని కేసెస్లో మాత్రం గురక అనేది ఎందుకు పెడుతున్నారు అనేది తెలుసుకోవడం కూడా అవసరం ఉంటుంది, అంతేనా? ఎందుకంటే అది క్రొవ్వు చేరిపోవడం వల్ల కూడా ఒక కారణంగా భావిస్తున్నారు నిపుణులు. ఇక అదేవిధంగా మరి ఈ యొక్క క్రమరహితంగా లేదా అసాధారణంగా మరి హృదయ స్పందన వేగంగా గుండె అయితే కొట్టుకోవడం అనమాట. దీని యొక్క భావం. ఈ యొక్క గుండె వేగంగా కొట్టుకోవడం అనేది దాని యొక్క ప్రెజర్ని మనకి సూచనగా మారుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా మీరు గమనించవచ్చు, ఒక పైప్ నుంచి వాటర్ ఫ్లో అవుతున్నప్పుడు దాన్ని గట్టిగా ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే ఫోర్స్ అనేది కొంచెం ప్రెజర్ అనేది ఎక్కువగా అప్లై చేస్తుంది. మరి ఇదే తరుణంలో మన గుండెపై పడిన ఒత్తిడిపై ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా జరగకపోతే అది ఇంకా ఎక్కువగా పుష్ చేసే ప్రయత్నం అయితే చేస్తుంది మన గుండెకి. మరి ఇందులో భాగంగానే చాలా వరకు కూడా బీపీలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఎక్కువగా అవుతుంటాయి. ఒక్కసారి ఒక బీపీ వచ్చినా షుగర్ వచ్చినా అన్నిటికీ కూడా ఇంటర్లింక్ అయ్యి ఉంటుందండి. హార్ట్ డిసీజెస్ కూడా ఇంటర్లింక్ అయ్యి ఉంటుంది. మరి ఇది కూడా మీరు గమనించాలి ఎప్పుడు కూడా. ఆ కాళ్ళు లేదా మరి ఏదైతే కడుపు ఉందో పొత్తి కడుపు నొప్పి అంటారు కదా, ఇది వాపు అనేది కనిపిస్తూ ఉంటుందండి. అది కూడా మీరు గమనించాలి. ఇది నిజం చెప్పాలి అంటే మా ఫ్యామిలీలో కూడా ఒక పర్సన్కి అయితే జరిగింది. ఇది ప్రత్యేకంగా పర్సనల్గా కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. కడుపులో పొత్తు కడుపులో వాపు అనేది రావడం అనేది చాలా పెద్ద సూచన అండి. ఇది మీరు గమనించాలి. అది చిన్న విషయమే కదా అని చెప్పేసి కొట్టిపారేయకండి. ఖచ్చితంగా మీరు డాక్టర్ని అయితే సంప్రదించాల్సి ఉంటుంది. ఇది గుండె పనితీరుపై సరిగ్గా లేదని అయితే సూచన కానీ మీరు గమనించాలి. అంటే గుండె పనితీరు అనేది కరెక్ట్గా లేదు, ప్రాపర్గా లేదని కూడా ఇది ఒక పెద్ద సూచన. ఇక రాత్రి పడుకున్నప్పుడు శ్వాస తీసుకోవడం కూడా చాలా వరకు కూడా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. అది చిన్న చిన్న కారణాల్లో అవ్వచ్చు, అంటే స్ట్రెస్ ఎక్కువగా ఉండడం కూడా అవ్వచ్చు. అయినప్పటికీ కూడా ఎక్కువ సిమ్టమ్స్లో అతిపెద్ద సిమ్టమ్ ఇందాక మీకు చెప్పినట్లుగా కాళ్ళు లేకపోతే పొత్తు కడుపు నొప్పి అనేది, అంటే ఎక్కువగా కడుపులో వాప్ అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. అది మీరు గమనించవచ్చు. ఎక్కువగా కూడా పొంగుతూ ఉంటుంది అంటారు కదా, అలా మనకి వాప్ అనేది ఎక్కువగా ఉంటుంది. నీళ్లు చేరడం ఇలాంటివన్నీ కూడా సిమ్టమ్స్ అనేది మన బాడీలో కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు అసలు విషయానికి వద్దామండి. అయితే ఇప్పుడు ఈ యొక్క ఫ్యాటీ హార్ట్కి సంబంధించి ప్రాబ్లమ్ని ఎలా నివారించాలనేది అయితే మనం గుర్తిద్దాం. కొంతలో కొంత ఈ యొక్క టిప్స్ అయితే మీకు ఉపయోగపడుతుంది. అయితే ఫ్యాటీ హార్ట్ని ఎలా నివారించాలి అంటే కనుక ఫ్యాటీ హార్ట్ నివారణ ప్రధానంగా జీవనశైలి మార్పులపై ఆధారపడి ఉంటుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏంటంటే ఒక ఫుడ్ మార్చడం వల్ల అన్ని ప్రయోజనాలు అంటే మీకు కూడా తెలిసే ఉంటాయి, డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారు. ఒక డైట్ అనేది చేంజ్ అవ్వడం ఎంత ఇంపార్టెంట్ అంటే, డైట్ చేంజ్ అవ్వడం అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు జంక్ ఫుడ్స్ తింటున్నారు, ఆ జంక్ ఫుడ్స్ కాస్త ఇంకొద్ది డిఫరెంట్ జంక్ ఫుడ్స్ తిన్నంత మాత్రాన మార్పులు చెందదండి. నేను చెప్పేది ఏంటంటే జంక్ ఫుడ్స్ నుంచి ఒక వెజిటేబుల్స్, ఫ్రూట్స్, సలాడ్స్ ఇట్లాంటివి తినడం అనేది మనకి చాలా వరకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది బాడీకి. ముఖ్యంగా లీన్ ప్రోటీన్లతో కూడా చాలా వరకు కూడా మరి యొక్క సమస్యలు అనేది తగ్గే అవకాశాలు ఉంటాయి. వైద్యులు అయితే ఎక్కువగా దీన్ని ప్రిఫర్ కూడా చేస్తారు. అయితే రైట్ మీల్ మరి మొత్తంగా చూసుకున్నట్లయితే కరెక్ట్ పద్ధతిలో మీల్స్ అనేది తీసుకోవాలండి. రైస్ ఎక్కువగా తీసుకునే బదులుగా దాని ప్లేస్లో మీరు ఇంకాస్త బ్రౌన్ రైస్ కానీ లేకపోతే జొన్నలు ఇట్లాంటి సజ్జలు ఉంటాయి కదండి, మనకి ప్రోటీన్ సంబంధించిన ఫుడ్స్ అయితే చాలానే ఉంటాయి, మీ అందరికీ తెలిసిందే. కొత్తగా నేను దానికి సంబంధించిన లిస్ట్ అయితే ఇప్పుడు నేను చెప్పాల్సిన పని లేదనుకుంటున్నాను. అయితే ముఖ్యంగా షుగర్ డ్రింక్స్ అయితే ఖచ్చితంగా మానేయాలండి. అదేవిధంగా మంచి నూనె వీలైనంత వరకు కూడా తగ్గిస్తే చాలా మంచిది. మంచి నూనె అంటాం కానీ దాంట్లో మంచి అయితే ఎక్కడా లేదండి. నిజం చెప్పాలి అంటే మన బ్రెయిన్ అట్లా వాష్ చేసి పడేశారు. నిజానికైతే 150 సంవత్సరాలు మాత్రమే రిఫైన్డ్ ఆయిల్స్ అయితే వచ్చింది. అంతకుముందు చూసుకున్నట్లయితే మరి గానుపు నూనె కానివ్వండి, లేకపోతే కొబ్బరి నూనె, ఇంకా అదేవిధంగా నెయ్యి, ఇటువంటివే మన పెద్ద పూర్వీకులంతా కూడా ఎక్కువగా వాడేవారు. ఎప్పుడైతే ఈ యొక్క రిఫైన్డ్ ఆయిల్స్ అనేది వచ్చిందో అప్పటి నుంచే చాలా వరకు కూడా అనారోగ్య సమస్యలు ఎక్కువైపోయింది. ముఖ్యంగా ఒబైసిటీ అనేది మనకి చాలా వరకు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. దీనికి కారణంగా అన్నీ కూడా ఇంకా సంబంధం కలిగి ఉంటుందండి. ఒక్కదాని తర్వాత ఒక్కొక్కటి ఇంకా వచ్చేస్తుంది. ఇక అదేవిధంగా మద్యపానానికి అయితే ఎక్కువగా తీసుకోకుండా కొంత పరిమితి అనేది చాలా వరకు లిమిట్లో ఉండడం చాలా వరకు మేలు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. వ్యాయామం అనేది చేయకపోవడం కూడా చాలా వరకు కూడా ప్రమాదమే. ఎంతో కొంత వాకింగ్ కానివ్వండి, ఒకవేళ పెద్దవాళ్ళు అనుకోండి మరీ హెవీ వెయిట్స్ ఎత్తవసరం లేదు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా హెవీ వెయిట్స్ అయితే మీరు తీసుకోవాల్సిన పని అయితే ఉండదు. కాస్తో కూస్తో చిన్న చిన్న వార్మప్స్ లాంటివి చేసుకున్నా కూడా సరిపోతుంది. మరీ ఎక్కువగా ఎల్డర్స్ అనుకోండి, డాక్టర్ సహాయంతో వారు తీసుకున్న మెడిసిన్స్ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ఎక్కువగా జిమ్లు కానీ వార్మప్స్ కానీ చేయలేరు కాబట్టి వాళ్ళకంటూ కొన్ని పరిమితులు అయితే ఉంటుంది. ఇక ప్రతిరోజు కనీసం 30 నిమిషాలు వేగంగా వాకింగ్ చేస్తే మంచిది. లేదు ఒకవేళ మీ యొక్క కాళ్ళు సహకరించకపోతే కనుక ఎంతో కొంత చిన్న చిన్న ఆ టిప్స్ బట్టి మీరు ఎక్సర్సైజ్ చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇక అదేవిధంగా సైక్లింగ్ చేస్తే ఇంకా మంచిది. అంటే మీ ఏజ్ సహకరిస్తే ఈత కొట్టడం అంటే స్విమ్మింగ్కి వెళ్ళి, లేకపోతే చెరువులోనో, చెరువు అని చెప్పేసి ఇప్పుడు పెద్ద పెద్ద చెరువులో దూకమాకండి. నార్మల్గా మనకి స్విమ్మింగ్స్లో వాటిల్లో స్విమ్ చేయడం అనేది చాలా వరకు కూడా ఉత్తమం. ఎందుకంటే మనకి ఎంతవరకు కూడా ఎక్కువగా మనకి ఇంపాక్ట్ అనేది హార్ట్ మీద పడుతుందండి.
అలానే ఎక్కువగా అలసిపోయేలాగా ఈ పనులన్నీ చేయకూడదు. ఎందుకంటే ఎక్కువగా అలసిపోయినా కూడా ఒత్తిడికి గురవుతాము. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎంత లిమిట్లో ఏదైనా సరే లిమిట్లో తీసుకోవడం వరకు చాలా ఉత్తమము. ఇంకా ముఖ్యంగా రైస్, అదేవిధంగా ఉప్పు, మంచి నూనె, షుగరు, ఇట్లాంటి ఐస్ క్రీమ్లు, మీకు జంక్ ఫుడ్స్ అంటే నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదండి. అన్నం మానేలా అని అంటే అన్నం మానలేరండి, చాలా వరకు కూడా లిమిట్లో తీసుకోవడానికి ట్రై చేయండి. కానీ షుగర్ కానివ్వండి, లేకపోతే ఇందాక చెప్పినట్లుగా మంచి నూనె, ఇటువంటివన్నీ దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీకు పాసిబిలిటీ ఉన్నట్లయితే మానేయండి, ఇంకా మంచిది. దీంతో గుండె ఎక్కువగా పేరుకుపోయిన ఈ యొక్క కొవ్వు ఏదైతే ఉందో గణనీయంగా తగ్గుతుంది. అది కూడా మీరు గమనిస్తారు ఖచ్చితంగా. మరి ఈ యొక్క క్రమంలో మీకు ఎంతవరకు చెప్పిన విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా నేను చెప్పిన విషయాలే కాకుండా మీ యొక్క డాక్టర్ని సంప్రదించడం ఉత్తమం. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి. గుండె బాగుంటే అన్ని అవయవాలు కూడా ఒక రకంగా బాగుంటుంది. లివర్ కూడా అంతే, దాని ప్రభావాలు అలా చూపిస్తూ ఉంటాయి. మరి ఇంకా కొన్ని పాయింట్స్ నేను మిస్ అయినట్లయితే డెఫినెట్గా దీనిపై మరొక వీడియో చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.